పిల్లలు కావాలి అనుకుంటే ఒక రాజ్యం నిలబడాలి అనుకుంటే రాజు వంశస్థుల దగ్గరికి పంపించవచ్చు కదా అంటే క్షత్రియుల వద్దకే పంపించి పిల్లల్ని పొందొచ్చు కదా బ్రాహ్మణుల దగ్గరికి ఎందుకు పంపించారు అని ఎందుకు ఎందుకు పుడతారో కూడా కొంతమంది బేసిక్ బేసిక్ సెన్స్ మనుషుల దగ్గర కాన్సెప్ట్ ఏంటంటే బ్రాహ్మణులు అంటే బ్రహ్మ జ్ఞానం కలిగిన వాళ్ళు సాధన ద్వారా దేహాత్మక భావనని అధిగమించిన వాళ్ళు వాళ్ళకి స్పష్టంగా తెలుసు ఈ శరీరం అనేది ఒక సాధనం మాత్రమే మన యొక్క ఆధ్యాత్మిక ఉన్నతికి భగవంతుణ్ణి చేరేటటువంటి మార్గంలో ఉపయోగించబడేటట్టు ఒక సాధనం అనే స్పృహ వాళ్ళకి చాలా స్పష్టంగా ఉంది ఎవరికైనా చూపించనరా వదిలేకండి రా అలాగా ఉంటుంది అందువల్ల వాళ్ళతో సంపర్కం జరిగినా కూడా అది కేవలం సంతాన ప్రాప్తి అనే ఒకే ఒక సదుద్దేశంతో ఉంటుంది కూడా వాళ్ళకి చాలా స్పష్టంగా ఉంటుంది అందువల్ల వాళ్ళతో సంపర్కం జరిగినా కూడా అది కేవలం సంతాన ప్రాప్తి అనే ఒకే ఒక సదుద్దేశంతో ఉంటుంది ఏదో భక్వశంతో మమ్మల్ని ఇచ్చింది మేము పరవశించి ఆవిడతో నాట్యం చేసాం నుంచి వచ్చాం అందుకే ఆ సంతాన ప్రాప్తి కలిగిన తర్వాత మళ్ళీ వాళ్ళ దారిలో వెళ్ళిపోతారు బాబా నాకు పెళ్ళై పదేళ్ళయి ఇప్పటివరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయకాసేలా అనుగ్రహించండి అది అందరికి సాధ్యం కాదు కేవలం ఆ బ్రహ్మ జ్ఞానులకు మాత్రమే అది సాధ్యము అందుకే అందుకే ఆ సంతాన ప్రాప్తి కలిగిన తర్వాత మళ్ళీ వాళ్ళ దారిలో వెళ్ళిపోతారు తీసుకుంటే తపస్సు చేసుకుంటారు సాధన చేసుకుంటారు ఆ దైవ మాత్రం వెళ్ళిపోతారు అది అందరికీ సాధ్యం కాదు కేవలం ఆ జ్ఞానుడికి మాత్రమే అది సాధ్యము ఒక మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను ఎక్కడికి వెళ్తాను తెలియదు